మీరు గట్టిగా ఉండాలి, ఒక్క మూట ఉండాలి, ఒక పని
మనకి ఇవాళ ఈ పని ఉంది ఆ పని ఉంది అంటే ఇట్లా వీళ్ళ ఇంతమంది పాలంటే ఇంతమంది ఉంటారు.
రేపు చేసుకున్న మనిషే కానీ ఇక్కడికి రావాలి.
ఇలా ఒక దాదాపు అరవై పాలు ఉంటే ఇళ్ళకి ఇరవై మంది ఉండ్రి.
ఇదంతా మూడు వందల యాభై ఎకరం ఖాళీ సార్.
అయితే
అది ఖాళీనే ఉంది, లేదు.
అదే దాన్ని కూడా పడాలి మళ్ళీ.
అదే సార్, అదే నీరు అంటున్నాం మేము. ఇది కాదు మాకు అదే నీరు అంటున్నాం. ఇంకేం?
సార్ పట్టాలు ఉంటాయి, మన మనకు లేనోనికి ఏమి ఉండదు సార్.
సీను, ఈయన పేరేందో ఈయన పేరే మొత్తం కనుక్కో. పేరు అయ్యే పేరు అందరి పేరు కనుక్కో. ఆయన మీద ఎట్లా కేసు కదా మనం చూద్దాం. ఉంటాయి కదా అమ్మా?
కావండి సార్, కొనుక్కున్న భూమి కొనుక్కుంటే పట్ట అయితే అయిందా కాలేదు ఆయన పేరు
ఆ? ఎవరి కొన్నాడు? ఎవరి దగ్గర కొన్నాడు? ఎవరి దగ్గర కొన్నాడు?
ఇప్పుడు కాదు సర్లే, ఈ భూములు ఉన్నోళ్ళకేమో పట్టాల కేసులు అంటాడు.
కడిగేసింది అక్క.
ఆ?
మొన్న కడిగేసింది.
ఏంటి?
మూడు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు కడిగేసింది, ఎకరం ఉంచింది.
ఆ రెండు ఎకరాలు సార్ పట్టాలు ఉంటాయి, మన మనకు లేనోనికి ఏమి ఉండదు సార్.
సీను, ఈయన పేరేందో ఈయన పేరే మొత్తం కనుక్కో. పేరు అయ్యే పేరు అందరి పేరు కనుక్కో. ఆయన మీద ఎట్లా కేసు కదా మనం చూద్దాం. ఉంటాయి కదా అమ్మా?
కావండి సార్, కొనుక్కున్న భూమి కొనుక్కుంటే పట్ట అయితే అయిందా కాలేదు ఆయన పేరు
ఆ? ఎవరి కొన్నాడు? ఎవరి దగ్గర కొన్నాడు? ఎవరి దగ్గర కొన్నాడు?
ఇప్పుడు కాదు సర్లే, ఈ భూములు ఉన్నోళ్ళకేమో పట్టాల కేసులు అంటాడు.
కడిగేసింది అక్క.
ఆ?
మొన్న కడిగేసింది.
ఏంటి?
మూడు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు కడిగేసింది, ఎకరం ఉంచింది.
ఆ రెండు ఎకరాలు మొత్తం తీయాలా సార్?
ఇవన్నీ మళ్ళీ మనం
మంది అందరు వాడాలి.
పదిహేను ఏళ్ళ మంచి దాన్ని ఏ పారస్తారు ఇస్తారు వాళ్ళు ఎవ్వరు ఇస్తారు అది చెప్తారు. ఎంతమంది సార్ దారులైనా కానీ మంచిగా
కర్ర లేకుండా మేపిరు కాదు.
ఇదంతా మేపిరు.
మొత్తం మేపిరు.
నా దాగాలు
ఆ? అంతా మేపిర్రు.
ఎంత మంచిగా
కానీ ఈ కంపలు కూడా అన్ని ఎక్కడ అటు కొట్టేస్తే అయిపోయింది.
ఇట్లా కొట్టి సాపు చేస్తే ఆ పారస్తులు కందన్ని మాకు ఇస్తుంది. దున్ని అది ఓరగాలు చేసుకుంటూనేమో మంచిగా.
ఆ. ఇగో ఇక్కడ తమ్ముంది సార్, అది నారు రాక.
మిరియాలు చేస్తున్నా సార్ ఇగో పంట మిరియాలు. కానీ మూడు మిరియాలు చేస్తుంటే అద్దరు దగ్గర అంతా పారసం చేతి కలిపి చేసిన
ఆ, ఈ జంగల్ ఎందుకు చేస్తా అన్నట సార్లు అన్నదట సార్.
అయితే అంటే మీరు చెప్పరా, ఆరు గంటలు జైలు ఉంచినాక అని అడిగినా తాగరా వచ్చింది, మీ మీ సర్పంచ్ పంపించిన అనమాట అప్పుడు. అంతలోకి మళ్ళీ వచ్చి బ్రెడ్ బండితే అంతమంది దొబ్బుకున్నా, లేకపోతే వారికి ఆరు దాకా బండలు కొట్టుకున్నాను.
ఇక్కడ దాకా అయిపోయింది.
మళ్ళీ
ఇయ్యండి కంది.
నాకు ఆధారం లేదు కదా సార్, ఇప్పుడు ఏమైనా ఆధారం ఉంటే మనకు ఎక్కడ దొబ్బుకోవచ్చు అని అదే
ఆధార్ లక్షలు చేయాలి.
కంది కొరత చూడాలి. అట్లనే అయిపోయింది.
అందుకే నిత్యం ఏమన్నా ఎప్పుడు పట్టుకున్నా
బర్రెలు గొర్రెలు ఇయ్యండి కంది ఆగు.
ఇదంతా
అక్కడ దాకా జోరు ఉండే నాకు అన్ని మంచిగా దీన్ని స్టడీ చేసి మంచిగా దొరుకుతున్నా
అక్కడ దాకా ఉంది. చూడాలి కంది
ఇవన్నీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క చిట్టనా?
ఇది ఒక్కొక్కటి అది ఇంకా బాగా
కానీ గడ్డి ఉంచకూడదు, చేను చేసుకోరు కానీ గడ్డి ఉంచకూడదు. మొత్తం బండి
ఇంకైతే నేర్చుకోండి సార్.
ఇది
పెట్టి మొత్తం
ఇది
మంచిగా అయినాక ఇది కాల్స్తేనేమో మంచిది.
జోరు గడ్డి మందు కొడుతు ఇక ఇంత గడ్డ చచ్చిపో వచ్చి కందే ఉండు మొత్తం
గడ్డి కూడా మంచి ఇదంతా నేర్చుకున్నారు గొర్రెలు బర్రెలు.
ఇదంతా మేపారు అయ్యా,
అయిపోయింది. ఇంకా చాలా మొత్తం అంతా
ఇక నేర్పుతాను ఇది
ఇదంతా తీసిండు అద్దంలో పెట్టి ఇది అద్దంలో తీయాలి, తీస్తే
కాదు గింతీరా మేపిండ్రు ఏంటి?
నాకు
మంచిది.
దేవుళ్ళు అయితే అట్లా ఉంచకుర్రి మీరు.
ఏ దేవుణ్ణి అది పెట్టుడే లేదు పెట్టి.
దేవుడు ఒకటి ఏం ఏం మంచిది.
అదే ఇక దేవుడు మొత్తం గడ్డాలు ఎందుకు
సిమెంట్ స్తంభాలు వేస్తే మీదకెళ్ళి
గట్ట చేయాలి.
లేవా ఎక్కడ స్తంభాలు ఇట్లుంటుంది.
చిన్న చిన్న స్తంభాలు వేసుకోవాలి.
మీరు బగ్గ పెద్ద గడ్డ అట్లా పోరాదు అది.
ఉంటాయి. అవును.
అట్లా పోరాదు.
ఎందుకన్నా మంచి కడుపులు
మరి ఇప్పుడు మంచిగా గుట్ట ఎక్కవా?
గుట్ట ఎక్కి అదంతా తిరగని గుట్టలేదు.
మరి ఇప్పుడు ఎట్లా?
మరి ఇప్పుడు ఎక్కుతావా?
ఈ రోడ్డు దాటి సార్ పదేళ్ళ పదేళ్ళ ఈ పంట
ఉండాలి రోడ్డు.
ఎందుకు మా పంట తీసిన రెండు
ఆకు ఇలా పోతే ఏమన్నా కనబడుదా?
నేడు నక్కల చెరువు గూడెం సంబంధించిన ఆదివాసీ నాయకపోడు గూడానికి తుడుందెబ్బ నుండి రావడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి ఇరవై ఒకటి డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్లో వ్యవసాయం చేసుకున్న మా ఆదివాసుల మీద గతంలో కూడా దాడులు చేసిండ్రు. మళ్ళీ అదే తరుణం లోపల మరి ఇప్పుడు కూడా మళ్ళీ దాన్ని పునరావృతం చేసుకుంటా మళ్ళీ కొత్తగా వచ్చిన అధికారులు కంది వేసుకుంటే కంది లోపల కంది చేనులను మొత్తం బర్రెలతో మేపించి అధికారాన్ని పెద్ద విధంగా ఇలా ఆదివాసులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్న ఫారెస్ట్ అధికారులు మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే దీనికి సంబంధించిన రెవెన్యూ అధికారులు చూసి సర్వే చేసి మనిషికి పదహారు గుంటలు ఇరవై గుంటల భూమి కనీలు వాతినప్పటికీ కూడా ఫారెస్ట్ అధికారులు దురహంకారంతో ఇవాళ దీన్ని పూర్తి స్థాయిలో ఈ భూమిని మందికి గిరిజనేతరులకు అప్పగించే ప్రయత్నం లోపల ఈ భూమి మీద ఉన్న ఆదివాసులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి అదేవిధంగా ఈ ప్రాంతానికి చెందిన వడ్డూరు లక్ష్మణ ట్రైబల్ మినిస్టర్ గారు కూడా వెంటనే దీన్ని పరిశీలించి మా ఆదివాసులకు కుటుంబానికి ఎకరం చొప్పున పట్టాలు ఇవ్వాలి. ఎవరైతే ఈ పంట చేనును మేపించిన ఫారెస్ట్ అధికారులు ఉన్నారో రవీందరు, మరి ఇంకా ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. వాళ్ళని వెంటనే రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలి. ఎందుకంటే పంట నష్టం చేస్తే ప్రాణం తీసినట్టే. మరి అట్లాంటి అధికారాలు అట్లాంటి చట్టాల వల్ల తెలియదా? మరి ఏం చదువుకో తెలియదు. మరి అలా పంట నష్టం చేసారు కాబట్టి పంట నష్టపరిహారం కట్టించుకుంటూ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తుడుందెబ్బ డిమాండ్ చేస్తూ ఉంది. మరి లేని పక్షంలో ఖచ్చితంగా దీని మీద మేము నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇదే సర్వే నెంబర్లో ఇరవై ఒకటి డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్ లోపల ఇది ఇక్కడ దాదాపు చోటు ఎకరాల కొద్ది పట్టాల ఇలా మామిడి తోటలు ఉంటాయి. మరి గిరిజనేతరులకు మామిడి తోటలు ఎట్లా ఇచ్చిందని చెప్పి ఫారెస్ట్ అధికారులు మేము అడుగుతా ఉన్నాం. మరి వాళ్ళ దగ్గర ఏం ఏం ఆశించారు, ఎందుకు మీరు ఆ విధంగా వాళ్ళకి పట్టాలు ఇస్తారు? మాకు పుట్టకూటి కోసం పది ఇరవై గుంటలు వ్యవసాయం చేసుకుంటే ఇవాళ మా మీద కేసులు పెట్టించే ప్రయత్నం చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి వెంటనే ఏదైతే ఉన్నదో ఈ కేసులు ఏవైతే ఉన్నాయో ఈ మామిడి తోట ఎవరుందో ఆ మామిడి తోట వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి. వాళ్ళకి ఏందో లాలుచిపడి వాళ్ళ దగ్గర మరి ఏ రకంగా ఏ వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో అర్థమవుతలేదు. మరి ఇరవై ఒకటి డెబ్బై సర్వే నెంబర్లో ఎకరాల కొద్ది మామిడి తోట ఇలా వాళ్ళు వేసుకొని ఇలా దాన్ని పూర్తిగా వాళ్ళు పండి పంటలు పండించుకునే తరుణం లోపల వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. గిరిజన ఆదివాసుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మరి దాడులను మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే సర్వే చేయించాలి రెవెన్యూ అధికారులు. జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి సర్వే చేయించి ఆదివాసులకు భూములు ఇవ్వాలని చెప్పి మీ తుడుందెబ్బ నుంచి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ దాదాపు ఆదివాసులకు ఎంతో కొంత సాయం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉంది.
లేకపోతే నీ అకౌంట్ నెంబర్ ఇస్తాను, నీ అన్ని నీకే కొట్టమని చెప్తా. పైసలు కానీ అకౌంట్ కానీ
కానీ మీ కింద ఉన్న మీ మీరేమో ప్రజలకు న్యాయం చేయాలని చూస్తా ఉన్నారు, కింద అధికారులేమో ప్రజలతో వ్యతిరేకంగా తీసుకొచ్చే విధంగా ఇవాళ వీళ్ళు ఒక టీఆర్ఎస్ ప్రభుత్వ ప్రతిపక్షంగా నిలబడి ఇలా ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్న విధంగా చేస్తా ఉన్న అధికారుల మీద చర్యలు తీసుకోవాలి.
అయితే ఇలా ఎట్లా చేస్తే రేపు రేపు తెస్తా, రేపు వస్తే ఎల్లుండి తెస్తా. తీసుకో పైసలు పట్టుకో వచ్చినాక కాగితం పైసలు నీకు ఇచ్చినాక నీ కాగితం పట్టుకోవాలి. అన్నా
ఈ అధికారులు ఇలా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తా ఉన్నారా లేకుంటే ప్రజల నుంచి వ్యతిరేకత తీసుకొచ్చే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తా ఉన్నారని ఆలోచన చేయాలి.
నీకు అట్లయితే ఏంది ఇట్లయితే నీ పైసలు ముట్టని కాగితం నాకేమన్నా.
ఇట్లాంటి అధికారులు ఇలా డిపార్ట్మెంట్లు ఉంటే చాలా చెడ్డ పేరు వస్తుంది కనుక వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వెంటనే మరి వీటి మీద పరిశీలన చేసి దాదాపు రెండు మూడు రోజుల లోపల దీనికి సర్వే చేయించి ఇవాళ మాకు కుటుంబానికి ఎకరం చొప్పున పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము ఇలా తుడుందెబ్బ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. మరి లేని విధంగా లేని పక్షం లోపల ఖచ్చితంగా మళ్ళీ నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. గత పది సంవత్సరాల నుంచి ఆ చెరువు చూడండి, అక్కడ ఉన్న ఊర్లు చెరువు, ఆ ఊర్లు చెరువు అనేది ఆ చెరువు దాదాపు మా తాతలు ముత్తాతలు ఇలా దాంట్లో వేసుకొని జొన్న వేసుకొని మక్కలు వేసుకొని బతుకుతున్న పరిస్థితి లోపల మరి అవన్నీ మర్చిపోయి మరి ఇలా ఈ భూమి మీద ఇది మంచిగున్న భూమి అని చెప్పి గిరిజనేతలు కట్టుబెట్టే వి- విధంగా దీన్ని అధికారులు వివరిస్తూ ఉన్నారు. అదేవిధంగా కొత్తగా వినబడే విషయం ఏంటంటే ఇక్కడ ఏదో మిల్లు పెడతా అని చెప్పి ఆలోచిస్తున్నారట. మరి ఫారెస్ట్ అధికారుల ఫారెస్ట్ భూములలో మిల్లెట్లు పెడతారు. మరి అదేవిధంగా ఇక్కడ గి- ఆదివాసులు చేసుకున్న భూములు, ఇళ్ళ వ్యవసాయం చేసుకున్న భూములలో మిల్లెట్లు పెడతారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా భూములు ఆదివాసులకు కడుపు కొట్టే ప్రయత్నం లోపలనే అధికారులు పూర్తి స్థాయిలో విభిన్నంగా వ్యవహరిస్తున్నారు కనుక ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాను.